ఒక చిన్న శాంతియుత గ్రామంలో మణి అనే అందమైన అమ్మాయి ఉండేది. ఆమెకు చుట్టుపక్కల ప్రకృతి మరియు ప్రతిదాన్ని ప్రేమించే అలవాటు ఉండేది. ఒక ఉదయం కురుస్తున్న వర్షంలో మణి బయటకు వెళ్ళింది. వర్షంలో అడుగులు వేస్తూ, పూల గంధం వాసనను ఆస్వాదిస్తూ మణి నడుస్తోంది. అప్పుడు ఆమె ఒక చిన్న ఆవు బిడ్డను వర్షంలో కష్టపడుతూ మట్టిలో కదులుతూ చూసింది. మణి హృదయం మెల్లగా మమేకమయ్యింది. ఆవు బిడ్డ కాలు దగ్గర ఉన్న పువ్వు తీసుకుంది. వెనక్కి చూసి ఎవరు ఉన్నారా అని చూసింది. అప్పుడే ఆవు బిడ్డను చూసి గౌరి అని పేరు పెట్టింది. అది విన్న ఆవు బిడ్డ సంతోషంగా ఆ మట్టిలో తిరుగుతూ వెళ్తుంది. దానిని పట్టుకోవడానికి మణి చూస్తుంది. అలా గౌరీ మరియు మణి అలసిపోయి చెట్టు కింద కూర్చొని సంతోషంగా ఆడుకున్నారు. కొద్దిసేపటికి ఇంటికి తిరిగి వెళ్తారు. వెళ్ళేటప్పుడు మణి గౌరీతో, నాకు చాలా బాధగా ఉంది గౌరీ, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతున్నావు అని అంటుంది. కాలం గడుస్తుంది. మణి మరియు గౌరీ పెద్దవాళ్ళు అవుతారు. ఒకరోజు మణి ఊరిలో జరిగే జాతరకు వెళ్తుంది. అక్కడ గౌరిని గ్రామస్తులు గౌరవంగా చూస్తారు. అది చూసిన మణి హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఆ రాత్రి నక్షత్రాలు మరింత ప్రకాశించాయి. ప్రేమాకాశాన్ని ఎగబాకినట్లు, మణి మరియు గౌరీ ఆకాశమంత ఈ బాధను తొలగించినట్లు అనిపించింది.